మెగాపవర్ స్టార్ రామ్ చరణ్ తేజ జన్మదిన వేడుకలు భీమవరం చిరంజీవి యువత, రామ్ చరణ్ యువశక్తిల ఆధ్వర్యంలో అంకాల ఆర్ట్స్ అకాడమీ భవనం నందు నిర్వహించారు. ముందుగా రామ్ చరణ్ తేజ పుట్టినరోజు కేకును రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఉండపల్లి రమేష్ నాయుడు కట్ చేసి అభిమానులకు అందించారు. ఈ సందర్భంగా ఏలూరు పట్టణానికి చెందిన దానేటి చందన వర్షిత అనే విద్యార్థినికి ఇంటర్మీడియట్ ఉన్నత విద్య నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందించామని టౌన్ వైడ్ మెగా ఫాన్స్ అధ్యక్షుడు చల్లా రాము తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా కెరీర్ ప్రారంభించిన రామ్ చరణ్ తేజ తన నటనతో దక్షిణాది రాష్ట్రాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారని, భవిష్యత్తులో మరిన్ని మంచి చిత్రాల విజయాలతో ముందుకు వెళ్లాలని అన్నారు. సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ మెగా అభిమానులు పేద కుటుంబాలకు చెందిన వారికి విద్య, వైద్య సేవలు అందించాలని, ఇటువంటి వేడుకల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు కట్టా ఆది, తోటశేషు, యాతం స్వామి, చింతా లక్ష్మణ్, కోటిపల్లి చరణ్, వశిష్ఠ వర్మ, కొప్పినీడి బాబీ, కొప్పిశెట్టి ప్రసాద్, కొప్పర్తి కోటి, ఎర్రంశెట్టి శ్రీను, వినుకొండ భోగేశ్వరరావు, పైడికొండల ఉపేంద్ర, రావూరి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారి జన్మదిన వేడుకలు భీమవరం పట్టణం చిరంజీవి ఫ్యాన్స్ అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అంకాల అకాడమీ భవనంలో ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ముందుగా ఆయన పుట్టినరోజు వేడుకల్లో కేక్ కట్ చేసి అనంతరం మరి ఏలూరుకి చెందినటువంటి దానేటి చందన వర్షిత అనే విద్యార్థికి మరి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకోవడం కోసం ఆ అమ్మాయికి మా వంతు సాయంగా మరి ఇరవై ఐదు వేల రూపాయలు నగదు అందజేయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమానికి నాకు తోడ్పడినటువంటి చింతా లక్ష్మణ్ గారికి, నా తోటి అభిమానులు, అలాగే వశిష్ఠ వర్మ గారికి, యాతం స్వామి గారికి, కొప్పిరెడ్డి బాబీ గారికి, అలాగే ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారికి పేరు పేరున నాకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముందుగా నేను చేయాలి అని ముందుకు తీసుకెళ్ళిన మరి ఏలూరు నుంచి వచ్చేసిన చిరంజీవి ఫ్యాన్స్ కట్ట ఆది గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఉండపల్లి రమేష్ నాయుడు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆయన చేతుల మీదుగా మేమందరం కూడా మరి ఇరవై ఐదు వేల రూపాయలు నగదు ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి నా తోటి అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్టార్ రామ్ చరణ్ తేజ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అభిమానులంటే తన సహాయ సహకారాలు అందించాలనే చిరంజీవి గారి ఆశయంతో ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. మరి ఏనాటి నుంచో నలభై సంవత్సరాలుగా చిరంజీవి గారి అభిమానులుగా ఆయన వెన్నంటి ఉండి ఆయన ఆదేశించిన విధంగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు ఆయన వారసులుగా వచ్చినటువంటి రామ్ చరణ్ తేజ పుట్టినరోజు సందర్భంగా టీం రామ్ చరణ్ కొత్త యువతరం వారి ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా భీమవరం పట్టణ మెగా అభిమానుల ఆధ్వర్యంలోనూ ఈ సేవా కార్యక్రమాలు, అదేవిధంగా రామ్ చరణ్ తేజ జన్మదినోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండాలి, ఆర్థికంగా ఇబ్బంది కలగకూడదు, ఆర్థిక ఇబ్బందుల వల్ల విద్య ఆగకూడదనే ఆశయంతో మరి ఏలూరు చెందినటువంటి దానేటి చంద్రవర్షిత అనే అమ్మాయికి టెన్త్ క్లాస్లో మరి అత్యధిక మార్కులు సంపాదించి ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుని మంచి మార్కులతో ముందుకు సాగుతున్న అమ్మాయికి విద్య మధ్యలో ఆగిపోకూడదనే సంకల్పంతో మరి అక్కడ ఉన్నటువంటి చిరంజీవి అభిమాని కట్టా ఆది గారు ఆమెకి సహాయ సహకారాలు అందించవలసిందిగా చిరంజీవి అభిమానులు కోరడంతో భీమవరం పట్టణ చిరంజీవి అభిమానులు, అదేవిధంగా రామ్ చరణ్ అభిమానులు కలిసి అమ్మాయి మరింత ఉన్నత చదువులకి పాతిక వేల రూపాయలు ఇవాళ సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఆ అమ్మాయి మంచి ఇంజనీర్గా, అదేవిధంగా మంచి కార్పొరేట్ సంస్థ ఉద్యోగం సంపాదించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా మెగా అభిమానులందరినీ అభినందించడం జరుగుతుంది.
తనయుడిగా కెరీర్ ప్రారంభించినటువంటి రామ్ చరణ్ తేజ మరి గ్లోబల్ స్టార్గా, మరి మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకుని మరి రంగస్థలం, త్రిపురాల్, త్రిపురాల్ ఇటువంటి చిత్రాలతో మంచి స్టార్గా ఎదిగినటువంటి రామ్ చరణ్ తేజ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భీమవరం టౌన్ వారి మెగా ఫాన్స్ వారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలను ఇక్కడ అంకాల ఆర్ట్ అకాడమీ భవనం వద్ద నిర్వహించడం జరిగింది. మరి ఇదే సందర్భంలో మరి ఏలూరు పట్టణానికి చెందినటువంటి చ- చందన వర్షిత అనే అమ్మాయికి విద్య ఆటంకం కలగకూడదని చెప్పేసి ఇంటర్ చదువుతుంది ఆవిడ. ఏలూరు నారాయణ కాలేజీలో, నెల్లూరు నారాయణ కాలేజీలో ఇంటర్ చదువు చదువుతుంది. ఆ అమ్మాయికి ఫీజు నిమిత్తం వాళ్ళ ఇరవై ఐదు వేల రూపాయలని వాళ్ళ చిరంజీవి ఫండ్స్ అలాగే రామ్ చరణ్ తేజ ఫండ్స్ వారు అందించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరింత విద్యా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో మరి ఫండ్స్ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సహకారం అందించినటువంటి చిరంజీవి ఫండ్స్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.